C M Revanth Reddy చేతకాని డైవర్షన్ పాలకుడిగా నేడు తెలంగాణ ప్రజల ముందు నిల్చున్నారు. ఆయన పాలనపై చర్చ జరగకుండా ఓ ప్లానింగ్ ప్రకారమే దాన్ని డైవర్ట్ చేశారా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. శ్వేతపత్రాల నుంచి ఫోన్ ట్యాపింగ్ దాకా అన్నింటినీ బేరీజు వేసుకుంటే అన్ని వేళ్లు అటువైపే చూపిస్తున్నాయి. రేవంత్ సర్కార్పై జనంలో అసంతృప్తి పెరుగుతున్నా అదేం లేనట్టుగా వ్యవహరిస్తున్నారు. అసలు వంద రోజుల్లోనే ఎందుకింత వ్యతిరేకత, ఆరు గ్యారెంటీలు ఎందుకు అటకెక్కాయి అనే దానిపై ఊసే లేకుండా పోయింది. ఫెయిల్యూర్స్ నుంచి దృష్టి మరలుస్తూ రోజుకో అంశాన్ని తెరపైకి తెస్తున్నారు. డైవర్షన్ కోసం మీడియాను మేనేజ్ చేస్తున్నారు. నాలుగు నెలలు దాటినా పాలనపై పట్టు సాధించలేకపోయారు. అయినా అనుకూల మీడియాలో పెద్ద పెద్ద హెడ్డింగ్లతో ఏదో సాధించినట్టుగా ప్రచారం చేయించుకుంటున్నారు. C M Revanth Reddy diversion politics పై news line Telugu special story. Goebbels Hitler మంత్రివర్గంలో కీలకమైన వ్యక్తి. అసలు నిజాన్ని దాచిపెట్టి అబద్ధాన్ని ప్రచారం చేయడంలో, జనాన్ని అటువైపుగా డైవర్ట్ చేయడంలో ఆయనను మించిన వారు లేరు. ఇప్పటికీ గోబెల్స్ పేరు ప్రపంచ రాజకీయాల్లో ఎక్కడో ఒక చోట వినపడుతూనే ఉంటుంది. ఇప్పుడు రాష్ట్రంలో ఆయన్ను మించిన వ్యక్తులు అధికారంలో ఉన్నారు. నూట ఇరవై రోజుల పాలనలో చేసింది ఏమీ లేకపోయినా, ఇచ్చిన హామీలను నెరవేర్చకపోయినా ఏదో చేశామన్నట్టుగా ప్రచారం చేసుకుంటారు. పాలనలో అట్టర్ ఫ్లాప్ అయినా జనం దృష్టి దానిపై పడకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కులాసాగా కుర్చీపై కూర్చున్నారు. పాలన అంటే ఇదే అన్నట్టుగా వ్యవహరిస్తోంది రేవంత్ సర్కార్. జనంలో చర్చ జరగకుండా డైవర్షన్ స్కీమ్ అనే దాన్ని చక్కగా ఎగ్జిక్యూట్ చేస్తున్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలన్నీ రేవంత్ సర్కార్ గంగలో కలిపినా ఆ ఊసే లేకుండా చేయడానికి అనుకూల మీడియాలో రకరకాల కథనాలు వండి వార్చుతున్నారు. ఎవరినైనా ఒకసారి మోసం చేయొచ్చు, రెండు సార్లు మోసం చేయొచ్చు, కానీ ఎల్లకాలం మోసం చేయలేరనే విషయాన్ని రేవంత్ రెడ్డి అండ్ టీం మర్చిపోతున్నట్టుంది. రాష్ట్రంలో ఆరు గ్యారంటీలను మించిన డైవర్షన్ పాలిటిక్స్ అనే పథకం పగడ్బందీగా అమలవుతోంది. రేవంత్ రెడ్డి అధికార పీఠంపై కూర్చున్నప్పటి నుంచే దీన్ని అమలు చేస్తున్నారు. ఎక్కడా అంతరాయం లేకుండా ప్రజల్లోకి పక్కాగా తీసుకువెళ్తున్నారు. జనాలను పక్కదోవ పట్టిస్తున్న స్కీమ్ ఇది. హస్తం పార్టీ తప్పులను ఎవరూ ఎంచకుండా, వాటిపై ఎవరూ ఆలోచించేంత సమయం ఇవ్వకుండా వారి చూపును వేరే వాటిపై మళ్లిస్తున్నారు. ఈ పథకాన్ని చాలా వ్యూహాత్మకంగా అమలు చేస్తోంది Revanth and co. Main stream media అన్ని రకాలుగా ఇస్తున్న సహాయ సహకారాలతో ఆ పథకం విజయవంతంగా అమలవుతోంది. రైతుల ఆత్మహత్యలు, రైతు బంధు, రైతు రుణమాఫీ, మహిళలకు ఇస్తానన్న డబ్బులు, వృద్ధులకు ఇస్తానన్న పెన్షన్లు, ఒక్కటంటే ఒక్కదానిపై కూడా మీడియాలో చర్చ లేదు. ఇది ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి నాలుగు నెలల పాలన. ఐదో నెలలోకి అడుగుపెట్టిన కాంగ్రెస్ సర్కార్ ఈ ఫెయిల్యూర్ను కప్పిపుచ్చుకునేందుకు నానా తంటాలు పడుతున్నారు.
Revanth Reddy ప్రభుత్వం అధికారంలోకి రాగానే శ్వేతపత్రాలతో హడావిడి చేసింది. అసెంబ్లీలో గత ప్రభుత్వం చేసిన అప్పులు, ఇరిగేషన్ ప్రాజెక్టులపై శ్వేతపత్రాల పేరుతో చర్చలు జరిపారు. కొండంత రాగం తీసి కూసంత పాట పాడినట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం తీరు ఉందని ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ విమర్శించింది. ఇక దీన్ని పక్కన పెడితే వాళ్ళ మరో డైవర్షన్ పాయింట్ మేడిగడ్డ బ్యారేజ్. దీనిలో అవకతవకలు జరిగాయంటూ మాజీ సీఎం కేసీఆర్ కనుసన్నల్లో ప్రాజెక్టు నిర్మాణం జరిగిందంటూ రకరకాల ఆరోపణలతో మీడియాలో పుంఖాను పుంఖాలుగా వార్తలు వండి వార్చారు. చివరకు ఇది కూడా కొన్ని రోజులకు పక్కకు జరిగింది. ఇప్పుడు అతిపెద్ద ఆరోపణ ఫోన్ ట్యాపింగ్. కేసీఆర్ సర్కార్ ఫోన్ ట్యాపింగ్ జరిపిందంటూ మార్చి మూడున సంచలన ప్రకటన చేసింది. వంద రోజుల పాలనపై చర్చ జోరందుకుంటున్న సమయంలో తెరపైకి తీసుకొచ్చారు. ఆనాటి నుంచి నేటి వరకు ఆ ఊసే తప్ప మరొకటి లేదన్నట్టుగా తమ మీడియాతో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. లీకులపై లీకులు ఇస్తూ జనంలో చర్చ జరిగేలా చూస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల వరకు దీన్ని లాగేలా చూస్తున్నారని సమాచారం. మరోవైపు ప్రతిపక్షం నుంచి ఎమ్మెల్యేలను లాక్కుంటూ పాలనాపరమైన అంశాల నుంచి జనం దృష్టి మరలుస్తున్నారు. తమ తప్పులపై జనం మాట్లాడుకోకుండా చేస్తున్నారు. సమస్యలు ఎన్నో ఉన్నాయి, కానీ వాటిని ఇప్పటి వరకు ప్రస్తావించడం లేదు. ప్రతిపక్షం ప్రశ్నిస్తే ఎదురుదాడి చేస్తున్నారు. మరి ఇచ్చిన హామీలు ఏం కావాలి? ఆరు గ్యారంటీల పేరుతో ఎన్నో హామీలు ఇచ్చారు. వాటిలో ఏ ఒక్కటి సక్రమంగా అమలు కావడం లేదు. ప్రజలకు అందుబాటులో ఉంటానంటూ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు ఆ మాటే మర్చిపోయింది. నిత్యం రాజకీయ క్రీడలో మునిగి తేలుతుంది. మాట ఇచ్చాం, మాట తప్పుతున్నామనే బాధ ఏ కోసాన లేని ప్రభుత్వంగా ముద్ర వేయించుకున్నారు. కరువుపై మాట్లాడితే వర్షపాతం లేదంటారు. అకాల వర్షంతో నష్టపోయిన రైతులకు సాయం చేయాలంటే దాన్ని కూడా డైవర్ట్ చేస్తూ గతంలో మీరెంత ఇచ్చారని రివర్స్ క్వశ్చన్ చేస్తారు. ఇలా ప్రతి అంశాన్ని డైవర్ట్ చేస్తూ ప్రజలకు కడగండ్లనే మిగులుస్తున్నారు.